అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి ఏప్రిల్ 16వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేటు అలాగే గోల్డ్ రేట్ చూసుకుంటే, గోల్డ్ రేట్ చూసుకుంటే ఆల్ టైమ్ హైలో అయితే ఉంది గోల్డ్ రేటు. ఇంక ఇప్పుడున్న పరిస్థితుల్లో గోల్డ్ కొనాలనుకుంటే పాతవి అమ్మేసుకుని కొత్తవి అయితే కొనుక్కోవాలి. ఇంకా ఒక మార్గం తప్ప ఇంకా కొత్త మార్గం అయితే లేదు. ఈరోజు ఆల్ టైమ్ హైలో అయితే ఉంది. కువైట్లో 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి, ఇంకా వీడియో ఎవరైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదో సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. మనం వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తూ ఉంటుంది. ఈరోజు 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో ఆల్ టైమ్ హైలో అయితే ఉంది. 30 దినార్ల 100 ఫిల్స్కి అయితే ఉంది. ఆల్ టైమ్ హై ఇది కువైట్లో. గత వారంలో నేను చెప్పినట్టుగానే 27 దినార్ల నుండి ఈ రోజు అంటే 16వ తారీఖుకి ఈ రోజుకి 30 దినార్ల 100 ఫిల్స్కి అయితే ఉంది కువైట్లో 1 గ్రామ్ బంగారం ధర వచ్చి. అలాగే 10 గ్రాములు కొనాలనుకుంటే దగ్గరగా 300 కేడీలు అయితే అవుతాయి. అలాగే మన ఇండియాలో చూసుకుంటే 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి మన ఆంధ్రప్రదేశ్లో 8,815 రూపాయలకి అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈ రోజు దగ్గరగా 105 రూపాయలు అయితే పెరిగిపోయింది 1 గ్రాముకి. అలాగే బంగారం ఇండియాలో ఎక్కువ, అలాగే కువైట్లో ఎక్కువ చూసుకుంటే, టాలీ చూసుకుంటే ఈరోజు 1 గ్రామ్ కువైటీ దినార్లో 30 దినార్లుగా అయితే ఉంది. ఈ 30 దినార్లు మన ఇండియా మనీకి కాలిక్యులేట్ చేసుకుంటే దగ్గరగా 8,210 రూపాయలు అయితే అవుతుంది ఈ 30 దినార్లో మన ఇండియా మనీలతో చూసుకుంటే. అలాగే ఇండియాలో వచ్చి 1 గ్రామ్ బంగారం ధర ఈరోజు 8,815 రూపాయలకి అయితే ఉంది. మనం ఇండియాలో కంటే కువైట్లో కొనుక్కుంటే ఒక 600 రూపాయలు, ఒక గ్రాముకి వచ్చి 600 రూపాయలు అయితే కువైట్లో తగ్గుతుంది. అలాగే కువైట్లో కూడా నాణ్యత అనేది చాలా ఎక్కువగా అయితే ఉంటుంది. అనేది కువైట్లో కొనుక్కుని ఇండియా తీసుకెళ్ళడమే చాలా బెస్ట్. అలాగే ఈరోజు ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో చూసుకుంటే 278 రూపాయలకి అయితే ఉంది. ఎక్స్చేంజ్ రేట్ తగ్గినప్పుడు అయితే గోల్డ్ రేట్ అనేది పెరుగుతూ ఉంటుంది. గోల్డ్ రేట్ ఈ వారంలో ఇంకా పెరుగుతుంది, దగ్గరగా 35 కూడా అయిపోవచ్చు వచ్చే వారంలో. గోల్డ్ ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే గోల్డ్, పాత గోల్డ్ ఏదన్నా ఉంటే అది మార్చేసుకుని కొత్త గోల్డ్ అయితే తీసుకోండి. వీడియోని అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గోల్డ్ రేట్ తగ్గిన వెంటనే మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నేను వెంటనే వీడియో చేస్తాను.